ఏదో ఇక్కడ కట్టబోతావు దీనికి ఏం పరిస్థితి అని మీరు ఏమన్నా ఒక మీటింగ్ పిలిపించారా నిజ నిర్ధారణ కమిటీ ఏమన్నా చేసినారా రివర్స్ టెండరింగ్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది తీసేసినారు మరి నువ్వు కాంట్రాక్టర్లకు ఎక్సెస్ ఇస్తానో మొబలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి కట్టమంటావు అంటే దీని అర్థమేమి ఇరవై తొమ్మిది నువ్వు అప్పు ఇస్తానో రూపాయి రూపాయి అప్పే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలిచిన రాష్ట్ర అమరావతిలో మొత్తము అంతా కూడా పది పర్సెంట్ మొబిలైజేషన్ ఫండ్ ఇస్తాను ఆ మొబిలైజేషన్ ఫండ్ కూడా మొత్తము మీకు తిరిగి మళ్ళీ మీకు చేరుతుంది చేరేదాని కోసమే మీరు ఇదంతా చేస్తన్నారు అనేది చాలా క్లియర్ గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది మీరు ఇప్పుడు అసెంబ్లీ బిల్డింగ్ కావచ్చు లేకపోతే సెక్రటరీ బిల్డింగ్ కావచ్చు యాభై అంతస్తులు అరవై అంతస్తులు డెబ్బై అంతస్తులు పదకొండు లక్షల స్క్వేర్ ఫీట్ అంత అవసరం ఏముంది అసలు ఇప్పుడు మీకు మనకు రాజధానికే రాజధాని కట్టుకునే దానికే మనకు డబ్బులు లేక ఇబ్బంది పడతా అంటే మీరు అంతంత పెద్ద పెద్ద రాజధానిలు అంతంత స్క్వేర్ ఫీట్ ఉండేవి కట్టాల్సిన అవసరం ఏముంది కేవలం ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ ఏ రకంగా అయితే ఒక ప్లాన్ చూపిస్తాడో అమ్మేదానికి ఆడ అది ఉంది ఆ రకంగా మీరు చేస్తారే తప్ప ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక బాధ్యతగా ఏమాత్రము కూడా మీరు ప్రవర్తించలేదు అనేది క్లియర్ కట్ గా అర్థమైపోతుంది కేవలము స్వలాభం కోసం ఆ క్యాపిటల్ కడతారు లేకపోతే ఆ మీ కమ్యూనిటీ వాళ్ళ కోసం ఆ క్యాపిటల్ కడతారు తప్ప ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ క్యాపిటల్ అయితే కట్టడం లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఈ అమరావతి అనేది సంపద సుశిష్య కేంద్రం ఈ అమరావతి అనేది అక్షయ పాత్ర ఈ అమరావతి అనేది సెల్ఫ్ రాజధాని అవి ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో అవి ఆయన చెప్పినట్టు ఏవి కూడా జరగవు ఎందుకు జరగవు అంటే నేను ఇప్పుడు ఉదాహరణ చెప్తాను మీరు సెల్ఫ్ సస్టైనింగ్ రాజధాని అంటే ఏంటి అంటే మీరు ఆ రాజధానికి ఎవరితో డబ్బులతోనూ సంబంధం లేదు ఆ దానంతా దాని దాని అప్పు తీర్చుకోగలుగుతాది అని చెప్తారు మీరు అలాంటప్పుడు ఇలాంటివి ఎప్పుడు సక్సెస్ అవుతా అంటే మీరు కన్న కళ కావచ్చు మోడల్ కావచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి భూమి ఎక్కువ ఉండి ప్రైవేట్ వాళ్ళ భూమి తక్కువ ఉంటే అప్పుడు మీరు చెప్పిన మోడల్ వర్కౌట్ అవుతుంది మీరు పంతొమ్మిది వేల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు తీసుకున్నారు మీరు రైతుల్ని డబ్బులు కట్టి తీసుకోలేదు ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నారు అంటే మీరు తిరిగి మళ్ళా డెవలప్ చేసి వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి నిన్న నారాయణ గారు ఏం చెప్తున్నారు మేము ఈ యాభై మూడు వేల ఎకరాలు డెవలప్ చేసినాక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నాలుగు వేల ఎకరాలు అమ్ముకోవడానికి రెడీగా ఉంటాది అంటున్నాను వెరీ గుడ్ కానీ రైతులకు కూడా మీరు మళ్ళీ భూములు ఇవ్వాలి జర్రీ భూములకు పద్నాలుగు వందల యాభై గజాలు నాన్ జర్రి భూములకు పన్నెండు వందల యాభై గజాలు ఇస్తారని మీరు ఒప్పందం చేసుకొని తీసుకున్నారు అంటే ఒక ఎకరాకు నాలుగు వంద నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు అంటే దాంట్లో థర్టీ పర్సెంట్ మీరు పద్నాలుగు వందల యాభై గజాలు మీరు డెవలప్ చేసి రైతుకి ఇస్తారు అంటే దాని అర్థమేమి రైతు కూడా అమ్ముకునేదానికి అక్కడ భూమి ఉంది కదా నీవేం చెప్తానావు నాలుగు వేల ఎకరాలు నీకు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది నాలుగు వేల ఎకరాలు నేను ఇరవై కోట్లతో అమ్ముతా ఎనభై వేల కోట్లు నాకు వస్తుంది నేను అప్పులు తీర్చుతా ఉంటాను నీ పక్కనే నువ్వు డెవలప్ చేసిన రైతుకు పద్నాలుగు వందల యాభై గజాలు పర్ ఏకర్ వస్తుంది మరి అతనికి అవసరం ఉంటే అతను కోటికి అమ్ముకుంటాడు మరి అప్పుడు ఇరవై వేల కోట్లతో ఇరవై ఇరవై కోట్లతో కొనే నీ కాంపిటీటర్ నీ పక్కనే ఉన్నాడు ఏ రకంగా నువ్వు అన్నన్ని కోట్లు పెట్టి నువ్వు అమ్మగలుగుతావు పాయింట్ వన్ పాయింట్ టూ నీకు దగ్గర దగ్గర ఒక అంటే నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ దగ్గర ఉంది అమ్మడానికి ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతుల దగ్గర ఏదైతే నువ్వు తీసుకున్నావో దాని ద్వారా మరొక ముప్పై పర్సెంట్ వాళ్ళు అమ్ముకోవడానికి ఉంటుంది అంటే మరొక ఎనిమిది వేల ఎకరాలు ఈ ఎనిమిది నాలుగు ఈ పన్నెండు వేల ఎకరాలు నువ్వు అమ్మాలా ప్రజలు కొనాలా అంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది నలభై లక్షల మంది నివాసం ఉండాలా మరి ఇప్పుడు అమరావతిలో ఎంతమంది ఉన్నారు ఎవరు లేరు ఒకవేళ రాజధాని అనేది రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటే ఏం అంటే బిల్డింగ్లు కట్టగలుగుతాయి బిల్డింగ్లు కట్టితే సరిపోదు ఆ బిల్డింగ్లు కట్టిన తర్వాత అక్కడ ఒక ఎకనామిక్ యాక్టివిటీ ఫైనాన్షియల్ యాక్టివిటీ జరిగితేనే అది సక్సెస్ అవుతుంది మరి నీకు ఎకనామిక్ యాక్టివిటీ ఫైనాన్షియల్ యాక్టివిటీ జరగాలంటే నువ్వు ఇండస్ట్రీస్ తీసుకొచ్చుకోవాలి ఇండస్ట్రీస్ తీసుకొచ్చుకోవాలంటే నువ్వు రాయితీలు ఇవ్వాలా ఈ రాష్ట్రానికి ఇప్పుడు కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఇప్పుడు కూడా అడిగి తెచ్చుకోవచ్చు నువ్వు ఎండియాలో కీలక భాగస్వామ్యం అయి ఉండి కూడా నువ్వు అడగడం లేదు సరే స్పెషల్ కేటగిరీ స్టేటస్ పక్కన పెడితే రాయితీలన్నా అడిగినావా నువ్వు చంద్రబాబు నాయుడు గారు అది కూడా అడగలేదు మరి ఫ్యాక్టరీలు ఏ రకంగా వస్తాయి ఒక పక్క తెలంగాణలో ఐటీ ఫార్మా మరియు హెల్త్ టూరిజం అనేది ఆడుంది ఓ పక్క కర్ణాటకలో తీసుకుంటే ఐటీ టూరిజం ఆడుండాయి మరి నీకు నీకు అందరు కూడా రాయితీలు ఇస్తారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు ఇస్తామని తిరుగుతారు మరి నీ దగ్గరికి ఎందుకు వస్తారు నువ్వు ఏమిస్తావు వాళ్ళకు నీ దగ్గర ఏముంది ఈయడానికి ఏమీ లేదు మరి అలాంటప్పుడు నీకు ఎట్లా లాభసాటిగా అవుతుంది నువ్వు పూర్తిగా డబ్బులు అనేవి తీసుకొచ్చి రాజ అమరావతిలో పెడితే మరి మిగతా రాష్ట్రం అంతా ఏం కావాలా మరి మిగతా రాష్ట్రంలో డెవలప్మెంట్ ఏం కావాలా మరి అప్పుడు ప్రాంతాల మధ్య అసమానతలు రావా మరి వచ్చి మళ్ళా ఇప్పుడు సీమాంధ్రలో సీమాంధ్ర డెవలప్ కాదు ఓన్లీ అమరావతి అనేది డెవలప్ అయితే మరి వాళ్ళందరూ మళ్ళీ మరొక రాష్ట్రం కోసం అడగరా అందుకే కదా తెలంగాణ అనేది ఇప్పుడు రాష్ట్రం అయింది నీళ్లు నియామకాలు నిధుల కోసమే కదా వాళ్ళు ఇది చేసింది మరి ప్రాంతీయ అసమానతలు సృష్టించడం కాదా నువ్వు చేస్తాడే పని ఇది నాలుగు ఐదో పాయింట్ నువ్వు ఏమని చెప్పి నువ్వు ఎలక్షన్కు పోయినావు సూపర్ సిక్స్ ఇస్తారని చెప్పి ఇల్లు ఇల్లులో తిరిగినావు నువ్వు సూపర్ సిక్స్ ఇస్తావని చెప్పి తిరిగినావు కానీ అమరావతి కడతావు అని చెప్పి అమరావతిని మహానగరం చేస్తానని చెప్పి నువ్వు ఎక్కడ తిరగలేదు నువ్వు సూపర్ సిక్స్ ఇస్తావని చెప్పి ప్రజ ప్రజలకు ఒక భ్రమణ కలిగించేస్తావు ఏ రకంగా మీరు అధికారం ఇస్తే ఏ రకంగా వీళ్ళ కళలు వీళ్ళ కోరికలు వీళ్ళ స్వలాభం కోసం ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రాకులాడుతుందని చెప్పేసి దయచేసి ఆలోచన చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ లాస్ట్కు మోడీ గారు ఒక మాట చెప్పినారు అమరావతి అనేది ఒక సిటీ కాదు చంద్రబాబు నాయుడు కళ అంట చంద్రబాబు నాయుడు కళ ఏదైతే ఉందో అది కళగా మిగిలిపోకూడదని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే కళలు కంటున్నారో వాళ్ళ కాల రాయికోకోకుండా ఈ కూటమి ప్రభుత్వము ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలన సాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ పూర్తిగా ఏదైతే రాజధాని అనేది ఉందో ఇది కేవలం స్వలాభం కోసం వాళ్ళు చేస్తారు అంతే తప్ప నుంచి వేరేది ఏమీ లేదు